దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని మీకు ఎట్లా ఉపయోగపడుతుంది అనేది ఆలోచన చేసుకొని పరీక్షలు సిద్ధం కావాలి. మీరందరూ కూడా పాఠశాల ఏదైతే మీకు కార్యక్రమం ఇచ్చిండ్రో, టైమింగ్ ఇచ్చిండ్రో దాని ప్రకారం తప్పకుండా హాజరైతే, ప్రతి ప్రతి క్లాస్ కూడా హాజరైతే మీకు ఏ ఇబ్బంది కూడా ఉండదు, అర్థం కాకపోవడం అనేది ఉండదు. ఒకరోజు బడి ఎగ్గొడితేనే తెల్లవారిపోతే మళ్ళీ ఆ పాఠం అర్థం కాదు సరిగా. కాబట్టి తప్పకుండా విధిగా బడికి హాజరు కావడం అనేది ఒకటి ఉండాలి. మీకు నేర్చుకోవాలన్న తపన ఉండాలి. ఇప్పటి వరకు ఎన్ని ప్రైవేట్ పాఠశాలలు పెట్టినా, ఎన్ని కార్పొరేట్ పాఠశాలలు పెట్టినా ఇప్పటికి కూడా ర్యాంకులన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలకే వస్తున్నాయి. ఎక్కడ కూడా మన రాష్ట్రంలో కావచ్చు, పక్క రాష్ట్రాల్లో కావచ్చు. ఎవరి స్టోరీ విన్నా ఒక ఆటో డ్రైవర్ బిడ్డనో, ఒక ఇడ్లీ బండి అమ్ముకునే ఆయన కొడుకు, ఇట్లా ఒక చిన్న చిన్న వ్యవసాయం చేసుకుంటున్న వ్యవసాయదారుల పిల్లలు వాళ్ళే టాప్ ర్యాంకులు వస్తున్నారు. ఈ కార్పొరేట్ పాఠశాలలు పేపర్లలో ఎంత పెద్ద యాడ్స్ చేసుకునే అన్నీ కూడా ఉత్తదే నమ్మకది. వాళ్ళ స్కూళ్ళలోనే వేల మంది ఫెయిల్ అవుతున్నారు. ఆ విషయాన్ని బయట రానియకుండా యాడ్స్ చేసుకోవడం తప్ప మన ప్రభుత్వ పాఠశాలకి ఏం యాడ్స్ చేసుకునే అవకాశం లేదు. ఇప్పుడు వారు చెప్తున్న యాంకర్ గారు టెన్ బై టెన్ మన స్కూల్ చాలా వచ్చినాయి. తెలంగాణ సూర్యాపేట జిల్లాలో మనం పదో ర్యాంకులో ఉన్నాం స్టేట్లో అనే మాట. మనకేమైనా యాడ్ చేసుకునేది లేదు, ప్రైవేట్ పాఠశాలలు వేసుకుంటారు పోటీ పడి. కానీ ఇప్పటికి కూడా రాష్ట్రంలో అది ఎస్ఎస్సి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, ఎక్కడైనా ర్యాంకులు వస్తున్నాయి, స్టేట్ వైజ్ ప్రథమ ర్యాంకులు వస్తున్నాయి అంటే ప్రభుత్వ పాఠశాలకు వస్తున్నాయి అంటే కారణం మీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులే. వాళ్ళలో శక్తి ఉంది కాబట్టి, వాళ్ళు మీకు ఆ రకమైన విద్యను అందిస్తారు కాబట్టి మన పాఠశాలలో ఫలితాలు వస్తున్నాయి. మీరు తప్పకుండా మీరు విధిగా క్లాసులకు హాజరై మంచిగా చదువుకొని మీ జీవితాల్లో వెలుగు నింపుకోవాలని, తప్పకుండా మీరు జీవితంలో మంచి పై స్థాయికి రావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.